M NEWS కు స్వాగతం. విష కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఫార్మా కంపెనీలను తక్షణమే మూసివేయాలని డిమాండ్ చేస్తూ ఫార్మా కంపెనీల ద్వారా సముద్రంలోకి విడుదల చేస్తున్న వ్యర్థాలను తక్షణమే నిలుపుదల చేయాలని కోరుతూ యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారులు చేపట్టిన నిరసన కార్యక్రమం మూడో రోజుకు చేరుకుంది. ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకార గ్రామాల ప్రజలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఉప్పాడ ప్రాంతానికి వచ్చి నిరసన చేస్తున్న మత్స్యకారులతో మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ మత్స్యకారులను ఉద్దేశించి పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ మత్స్యకారులు ఎవరూ అధైర్యపడవద్దని, అన్ని సమస్యలు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉన్నాయని, సమస్యలన్నీ త్వరలో తీరుతాయని, ఎవరూ అధైర్యపడొద్దని భరోసా కల్పించారు.
అంటే ఇది ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఈరోజు ఒక్క రోజులో నేను డెసిషన్ తీసుకొని డెసిషన్ చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. మీతో చర్చించి కానీ ఒక ఒక సొల్యూషన్ అంటే ఒక ఒక పరిష్కారం చూపలేని సమస్య. సో దయచేసి మాకు కొంత టైం ఇస్తే సోమవారం ఈ ఈ అసెంబ్లీ అయిపోతూనే ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో, ఆనరబుల్ సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఈ సమస్య ఎట్టి పరిస్థితుల్లో ఒక సొల్యూషన్ వచ్చేటట్లు ప్రయత్నం చేస్తాం. అది మీరు కూడా చూస్తారు. ఏదైనా ఉన్నా మీ మీ అంటే మీరు నమ్ముతారు లేదు కానీ ప్రతి నెల ఏదో ఒక ఇష్యూ కూడా ఆయనకి సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారి నేతృత్వంలో, వారి నేతృత్వంలో దీనికి సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది. దయచేసి కొంత నమ్మకం ఉంచండి, కొంత సమయం ఇవ్వండి. నేను మీతో ఇదే మాట ఇదే విషయం గురించి నేను నేను నెక్స్ట్ మీరే చూస్తారు. ఒక నెక్స్ట్ పది పది రోజులు మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా. ఈ అసెంబ్లీ అయిపోతూనే మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం. దయచేసి మళ్ళీ వేటకు వెళ్ళాలి. సీజన్ ఇప్పుడు వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైం. దీని గురించి మీతో కూర్చోక ఆయన మాట మాటగా నాకు చెప్పిందే నేను మళ్ళీ చెప్తున్నాను. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఒక నిమిషం ఈరోజు ఆయన దగ్గర నుంచి స్పెసిఫిక్గా ఏం మాట్లాడాలి, ఆయన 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 డైరెక్షన్స్ మీద వచ్చాను నేను ఇవాళ. అండ్ రెండోది, ఎట్టి ఆయనకి జ్వరం వల్ల ఈరోజు ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. నాకు తెలుసు అక్కడ పరిస్థితి ఏంటో. నేను అందుకని పదే పదే మిమ్మల్ని కోరుకుంటున్నది కూడా ఏంటంటే కొంచెం సమయం ఇస్తే అసెంబ్లీ అయిపోతూనే సార్ ఎనీవే ఇక్కడికి రావాలి వస్తున్నారు. సో అక్కడికి వచ్చినప్పుడు ఈ సమస్య గురించి మీరే మాట్లాడుతారు. దయచేసి అంతవరకు కొంచెం సమన్వయం పాటించాల్సిందిగా నా ప్రార్థన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.